Hi friends, welcome back to Roja's Fashion. ఈరోజు వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ని ఈజీగా చేతి పని లేకుండా సింపుల్గా చాలా తొందరగా కుట్టేటట్టు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మనం లైనింగ్ పీస్ని blouse పీస్ని తీసుకుందాం. ఇక్కడ blouse పీస్ వచ్చేసి కొంచెం థిక్గా వచ్చింది కాబట్టి క్యాన్వాస్ యూస్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి, blouse పీస్ చూపిస్తున్నాను, లైనింగ్ పీస్ ఇక్కడ కొల బ్లౌజ్తో చూపిస్తున్నాను. మనకి మెజర్మెంట్స్ ప్రకారం కాకుండా కొల బ్లౌజ్ను పెట్టి చూపించమన్నారు చాలామంది మన సబ్స్క్రైబర్స్, అందుకని కొల blouse పెడుతూ చూపిస్తాను. ముందుగా బ్లౌజ్ని ఒక ఫోల్డ్ లైనింగ్ పీస్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకున్నాక ఇప్పుడు blouse బ్యాక్ పార్ట్ ఇక్కడ కట్ చేద్దాం, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కట్ చేద్దాం. ఇప్పుడు blouse యొక్క ఫుల్ బాడీ blouse పొడుగుని ఈ విధంగా తీసుకోండి, సాగదీయకుండా. క్రింది వైపున ఫస్ట్ మార్కింగ్ వేసుకోవాలి స్ట్రైట్గా. క్రింది వైపున హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసేయండి. ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసేసాక ఫుల్ blouse యొక్క పొడుగు తీసుకోవాలి. ఇలా పట్టుకొని ఈ విధంగా సాగదీయకూడదు, ఇదైతే సాగదు, కొన్ని క్లాత్స్ అయితే సాగుతాయి. ఈ విధంగా పట్టుకొని ఇలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్నాక పై వైపున ఖర్చు కోసం ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ లైన్ ఇలా వేసుకోవాలి. ఇక్కడికి ఫుల్ లెంత్ మనది. ఈ పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం. ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ blouse యొక్క బ్యాక్ పార్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా ఉంది కదా, ఇలా పట్టుకొని ఈ చివరి ఫోల్డింగ్ వైపు ఇక్కడ పెట్టి ఈ విధంగా ఎండింగ్ ఎక్కడికి ఉంది ఇలా మార్కింగ్ వేసుకోండి, ఎండింగ్ అనేది. తర్వాత 1 ఇంచ్ అనేది టక్స్ కోసం మార్కింగ్ వేయాలి. తర్వాత 1.5 ఇంచ్ మన ఖర్చును బట్టి మార్కింగ్ వేసుకోవచ్చు, 2 ఇంచ్ అయినా 1.5 అయినా. ఇక్కడ నాకు 1.5 సరిపోతుంది. సో 1.5 ఇంచు, 1 ఇంచ్ టక్కు, 1.5 ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాం. ఇక్కడ చెస్ట్ అనేది ఎలా కొలవాలి చూద్దాం. బ్లౌజ్ని ఈ విధంగా సాగదీయకుండా ఇలా పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా టేపును పెట్టి ఇక్కడ 17 ఇంచెస్ వచ్చింది. 17 ఇంచెస్ని హాఫ్ చేయాలి. ఇక్కడ 17 + 17 ఎంత, 17 ఫ్రంట్ అలాగే ప్లస్ బ్యాక్ సైడ్ 17 కలుపుకుంటే is equal to 34 inches ఇక్కడ చెస్ట్ వచ్చింది. 34 ఇంచెస్ డివైడ్ బై 4 చేసుకోవాలి, is equal to 8.5 వచ్చింది కదా. దీన్ని చెస్ట్ మార్కింగ్ వేసుకోవాలి. 8.5 ప్లస్ 1.5 ఇంచ్ ఖర్చు. ఇక్కడ చూడండి, 8.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసి అక్కడ నుంచి 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు షోల్డర్ చూద్దాం. ఇక్కడ షోల్డర్ వచ్చేసి బోట్ నెక్ తీసుకోమన్నారు. ఇది నార్మల్గా ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు డీప్ ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా. కానీ మనం ఇక్కడ బోట్ నెక్ కుట్టాలి కాబట్టి ఇక్కడ షోల్డర్ ఈ అమ్మాయిది 14 ఇంచెస్. 14 ఇంచెస్లో హాఫ్ చేసుకుంటే 14ని ఇలా పట్టుకోండి, టేపుని ఇలా మడుచుకుంటే హాఫ్ వస్తుంది కదా. 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి షోల్డర్. ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ కూడా boat neck, front back side కూడా బోట్ నెక్ వచ్చి స్కాలప్ నెక్ ఇవ్వమన్నారు కాబట్టి ఫుల్ షోల్డర్ అనేది ఇక్కడ తీసుకుంటున్నాను. ఒకవేళ డీప్ నెక్ అనుకుంటే షోల్డర్ని బట్టి తీసుకోండి. డీప్ నెక్ అయితే 5.5, 6 అలా షోల్డర్ని బట్టి తీసుకోవాలి. నెక్ డీప్ని బట్టి కూడా చూసుకోవాలి. ఇక్కడ చంక ఆర్మ్ హోల్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ కొలుద్దాం. 8 వచ్చింది. ఇక్కడ మనం ఎలా వేసుకోవాలనేది చూద్దాం. చెస్ట్ ఎంత అనుకున్నాం, 34 డివైడెడ్ బై 6 is equal to 5.6 వచ్చింది. ఇక్కడ బోట్ నెక్ కాబట్టి ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. Is equal to 6.6 inches అనేది ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది పెట్టుకోవాలి. బోట్ నెక్కి ఈ ఫార్ములా అనేది చెస్ట్ని డివైడెడ్ బై 6 చేసి వచ్చిన అమౌంట్కి ప్లస్ 1 ఇంచ్ కలుపుకోవాలి. ఇక్కడ 6.6 వచ్చింది. అలాగే బోట్ నెక్కి 1 ఇంచ్ అనేది ఇక్కడ డౌన్ మార్కింగ్ వేసుకోవాలి. 1 ఇంచ్ అనేది షోల్డర్ని డౌన్ చేసుకోవాలి, ఎందుకంటే షోల్డర్ అనేది క్రాస్గా ఉంటుంది మనకి ఫుల్ నెక్ తీసుకునేటప్పుడు. సో 1 ఇంచ్ డౌన్ చేసుకున్నాక నెక్ విడ్త్ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3.5 ఇంచులు. 3.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసాను. 1 ఇంచ్ డౌన్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా క్రాస్ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 7 ఇంచులు తీసుకున్నా ఇక్కడ కూడా 7 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. 6.5కి 6కి వేసాము అంటే టైట్ అయిపోతుంది. ఒకవేళ 7.5 ఇంచులు వేసుకున్నారనుకోండి, చంక దగ్గర ముడతలు అనేవి వచ్చేస్తాయి. కాబట్టి ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నది లేనిది చెక్ చేసుకోవాలి. ఇక్కడ 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది 1 ఇంచ్ డౌన్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి 6.6 ఇంచులు ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. దీన్ని కలుపుకోవాలి.
ఈ విధంగా లైన్ మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా స్ట్రైట్ మార్కింగ్ వేసుకోవాలి, అప్పర్ చెస్ట్ మార్కింగ్. ఇప్పుడు మనం చెస్ట్ లైన్ ఇక్కడికి వచ్చింది కదా, 34 ఇంచెస్కి 8.5, 8.5 ఇంచులు, 1.5 ఇంచ్ ఖర్చు. ఈ మార్కింగ్ టు ఈ మార్కింగ్ కలుపుకోవాలి, ఈ మార్కింగ్ టు ఈ మార్కింగ్ కలిపేసుకోవాలి. ఇది మనకి కుట్టడానికి మార్కింగ్, మనం స్టిచ్ వేసుకోవడానికి మార్కింగ్. అలాగే ఇది వచ్చేసి ఖర్చు 1.5 ఇంచ్ అనేది. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మార్కింగ్ వేద్దాం. ఇక్కడ ఆర్మ్ హోల్కి మామూలుగా డీప్ నెక్ అయితే 1.5 ఇంచ్ వేస్తాం, కానీ ఇక్కడ 1 ఇంచ్ మాత్రమే వేయాలి. తక్కువగా చెస్ట్ ఉంది చిన్నపిల్లలకైతే 0.75 అంటే 3/4 ఇంచు తీసుకోండి సరిపోతుంది. ఇలా మార్కింగ్ 1 ఇంచుకి వేసుకొని కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టి చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి నేను తర్వాత బుకరం పీస్ పైన పేస్టింగ్ పేపర్ పైన స్కాలప్ కట్ చేసి డ్రాప్ షేప్ ఇమ్మన్నారు. ఆ విధంగా కట్ చేయడం కోసం ఇప్పుడు కట్ చేయట్లేదు, నెక్స్ట్ కట్ చేస్తాను. ఆర్మ్ హోల్ అనేది ఒకసారి కొలుద్దాం, ఎంత వచ్చిందో చూద్దాం. మనకి పై వైపున ఖర్చు కుట్టులోకి పోతుంది. చూడండి, ఎగ్జాక్ట్గా 8 ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా ఆర్మ్ హోల్ అనేది కట్ చేసుకోండి, ఎగ్జాక్ట్గా వస్తుంది. 8 ఇంచెస్ మనం ఆల్రెడీ blouse కొలిచాం కదా ఆర్మ్ హోల్ అనేది ఇలా అనమాట. ఇప్పుడు మిగిలిన పీస్ ఉంది కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం ప్రిన్సెస్ కట్ పెట్టి. ఆర్మ్ హోల్ అనేది ఒకసారి కొలుద్దాం, ఎంత వచ్చిందో చూద్దాం. మనకి పై వైపున ఖర్చు కుట్టులోకి పోతుంది. చూడండి, ఎగ్జాక్ట్గా 8 ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా ఆర్మ్ హోల్ అనేది కట్ చేసుకోండి, ఎగ్జాక్ట్గా వస్తుంది. 8 ఇంచెస్ మనం ఆల్రెడీ blouse కొలిచాం కదా ఆర్మ్ హోల్ అనేది ఇలా అనమాట. ఇప్పుడు మిగిలిన పీస్ ఉంది కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం ప్రిన్సెస్ కట్ పెట్టి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో ఈ మార్కింగ్ని ఇలా తీసుకోండి, సేమ్ యాజ్ it ఈజ్గా తీసేసుకొని ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా హాఫ్ ఇంచు ఫ్రంట్ ఓపెన్ ఉంచుకోండి, లేదు బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ ఉంచుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకున్నాక ఇది ఇలా పెట్టేసుకొని same as it is marking వేసేసుకోండి.
షోల్డర్ లైన్ ఇలా. చెస్ట్ దగ్గర మార్కింగ్ వెయ్యొద్దు, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనకి ఫుల్ లెంత్ ఇక్కడ ఎంత పెట్టుకున్నాం దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ ఎంత అయితే పెట్టుకున్నామో దానికంటే 1 ఇంచ్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ వేద్దాం. 3.5 ఇంచులు ఫ్రంట్ నెక్ ఇలా మార్కింగ్ వేసుకొని, ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్ వేసాం కదా దీనిపైన ఆర్మ్ లూజ్ అనేది ఇలా ఒక మార్కింగు ఇలా వేసుకున్నాం కదా. ఫ్రంట్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ కంటే 1 ఇంచ్ లోపలికి తీసుకోవాలి, నెక్ డీప్ను బట్టి. ఒకవేళ డీప్ అనుకోండి 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నెక్ డీప్ కాదు కాబట్టి 0.75 ఇంచు అంటే 3/4 ఇంచు తీసుకుంటున్నా. మనకి ఖర్చు కుట్టు వచ్చేటప్పటికి ఇక్కడికి వస్తుంది కాబట్టి 3/4 ఇంచు తీసుకుంటున్నా. ఒకవేళ హెవీగా బాడీ ఉంది, కొంచెం లావుగా ఉంటాము అనుకుంటే పట్టేస్తుంది కాబట్టి వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 3/4 ఇంచుకు మార్కింగ్ వేశాను. ఇక్కడ ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కలుపుకుంటూ ఇలా ఒక మార్కింగ్ వేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ లైన్ కూడా దీనికి కలుపుకోవాలి. షేప్ ఎల్ షేప్ వేసేసి ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది ఫ్రంట్ ఆర్మ్ హోల్ మార్కింగ్ వేసుకోవడమే. ఫ్రంట్ ఆర్మ్ హోల్ అనేది ఈ విధంగా ఇక్కడ కలుపుకున్నట్టు ఇక్కడ తగిలేటట్టుగా స్కేల్ ఇలా పెట్టి ఇలా ఫ్రంట్.
లోత్ అనేది కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అనేది ఇక్కడ మీకు చూపించడం లేదు, వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోద్ది. ప్రిన్సెస్ కట్ కనుక మీకు వివరించినట్టయితే ఎక్కడ 2 గంటలు అయిపోతుంది, మీరు ఆ వీడియో చూడను కూడా చూడరు. ఇంత పర్ఫెక్ట్ ప్రిన్సెస్ కట్ నేర్పించినా మీకు అనవసరం. అసలు వీడియో అనేది చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియోస్ అలానే ఉండిపోయినాయి. సో ఇక్కడ ప్రిన్సెస్ కట్ అనేది వివరించట్లేదు, ఎలా కట్ చేశాను అనేది. ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను లైనింగ్ని, అలాగే మెయిన్ పీస్ని కూడా కట్ చేసేసుకున్నాను. నెక్ చూద్దాం. ఇది పేస్టింగ్ పేపర్ అంటారు. ఇది మనకి మీటర్ 30 రూపీస్ పడుతుంది. ఐరన్ చేసుకుంటే గమ్ములా అతుక్కుంటుంది. ఒక సైడు షైన్ ఉంటుంది, ఒక సైడు ఉండదు. షైన్ ఉన్న వైపు కాకుండా నార్మల్ వైపు మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. నా దగ్గర వేస్ట్ పీస్ ఉంది, దాన్ని నేను ఇప్పుడు యూజ్ చేస్తాను. అటువైపు నెక్ అనేది ఆల్రెడీ కుట్టాను వేరే బ్లౌజ్కి, ఇప్పుడు ఇటువైపు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసి మనకు నెక్ విడ్త్ ఎంత కావాలో దాన్ని బట్టి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 3 ఇంచులు అనేది పొడుగు కూడా పెట్టుకొని మార్కింగ్ వేస్తున్నాను. ఒకవేళ షోల్డరు వెడల్పుగా ఉంటే 3.5 4 వరకు బోట్ నెక్ కావాలి అంటే తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్ కదా, సో ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా బాక్స్లో మార్కింగ్ వేసుకొని కట్ వర్క్ షేప్ అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. కట్ వర్క్ కోసం ఈ షేప్ అనేది ముందుగా కట్ చేసుకున్నాను. మన దగ్గర రౌండ్గా ఉన్న ఏదైనా పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్కేల్ ఉంటుంది కదా, దీంతో ఆ బాక్స్ షేప్ ఏదైతే ఉందో అక్కడ రౌండ్ అనేది ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. షేప్ రౌండ్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఒకవేళ స్క్వేర్లా కావాలంటే స్క్వేర్ ఉంచేయచ్చు. ఇప్పుడు అక్కడ నుంచి 1 ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేయండి. 1 ఇంచ్ మార్కింగ్ హుక్ కోసం, కుట్టేసరికి అది హాఫ్ ఇంచే అవుతుంది. సో 1 ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. అక్కడ నుంచి 4 ఇంచెస్కి ఇక్కడ చిన్న కీ హోల్ యూజ్ చేయమన్నారు కాబట్టి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేశాను. సెంటర్లో కూడా ఒక మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఒక బాక్స్లా రెడీ చేసుకోవాలి. సెంటర్లో ఎందుకు వేసాను అంటే మనకి ఆ రౌండ్ షేప్ అనేది సెంటర్కి మనం తిప్పాలి కాబట్టి సెంటర్ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఒకవేళ పైకి కిందకి అయితే కీ హోల్ అనేది షేప్ సరిగ్గా రాదు. సో సెంటర్లో ఇలాగా స్కేల్ని ఈ విధంగా పెట్టి వేరే షేపులు కూడా యూజ్ చేయొచ్చు. అలా కాకుండా ప్రమిద షేపు ఈ స్కేల్ని యూజ్ చేస్తే చాలా రకాలుగా మనం స్ట్రెచ్ చేయొచ్చు. చూడండి, నేను రౌండ్ అనేది పై వైపున ఫస్ట్ షేపు డ్రాప్ ఇచ్చాను. తర్వాత స్కేల్ని మరలా తిప్పుకొని అక్కడ అడ్జస్ట్ అయ్యేటట్టుగా రౌండ్ పెట్టుకొని మార్క్ వేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, చక్కగా చిన్నగా వచ్చింది కీ హోల్ నెక్ అనేది. ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. 3 గీతలు అనేవి పెట్టుకొని మీకు కావాల్సిన నెక్ ప్రమిద షేప్ అవ్వని, డ్రాప్ షేప్ అవని, రౌండ్ అవని నెక్ని బట్టి మార్కింగ్ వేసుకోండి. చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ టేప్ యూజ్ చేసి మార్కింగ్ వేసుకోండి. నేను ఇక్కడ అంచనాకి వేసేస్తున్నాను. ఈ విధంగా చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసి చుట్టూ హాఫ్ ఇంచ్ ఎక్కడికైతే వేసుకున్నామో అక్కడ కట్ చేసుకోవాలి. మనకి లోపల ఖర్చుకు ఉండిపోతుంది. ఇప్పుడు పిన్ పెట్టేసుకొని చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి.
సెంటర్లో ఈ విధంగా పిన్ పెట్టుకోవటం వల్ల క్లాత్ అనేది ఈ పీస్ అనేది జరిగిపోకుండా ఒకే విధంగా లెవెల్లో వస్తుంది. సో ఇలా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ కట్ వర్క్ పెట్టేటప్పుడు ఫస్ట్ది ఇలా ఫోల్డింగ్లో పెట్టాలి. ఎందుకంటే అది ఓపెన్ అయ్యేసరికి ఫుల్ అవుతుంది. అటువైపు ఇటువైపు కలిపి కంబైన్డ్గా ఒక కట్ అనేది వస్తుంది. ఈ విధంగా చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఒక పీస్ని రెడీ చేసుకొని చిన్న కట్ వర్క్ మనకి ఎంత సైజులో కావాలో ఆ పీస్ని పెట్టుకుంటూ ఈ విధంగా కట్ వర్క్ షేప్ వేసేసి హాఫ్ ఇంచ్ బయటికి మార్కింగ్ వేసాం కదా, అక్కడికి కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా అంతా సమానంగా నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లోపల వైపు మార్కింగ్ వేసాను కదా, అది కూడా కటింగ్ చేసేసుకోవాలి.
కట్ వర్క్ షేప్ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. స్లోగా కట్ చేయాలి, అటు ఇటు కాకుండా కరెక్ట్గా షేప్ అనేది రౌండ్స్ అనేవి నీట్గా వచ్చేటట్టు. ఈ మూలలు కూడా నీట్గా తిరగాలి కాబట్టి, నీట్గా కనిపించాలి కాబట్టి అవి కూడా నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూడండి, కట్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. దీన్ని లైనింగ్ పీస్ పైన అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ పీస్ని మెయిన్ మంచి భాగం వైపు వేసుకోండి. తర్వాత లైనింగ్ పీస్ని వేసి దానిపైన నెక్ పైన ఈ విధంగా నెక్ అనేది అటాచ్ చేసేయండి. ఐరన్ చేస్తే ఇది అతుక్కుంటుంది నీట్గా. ఈ విధంగా ఐరన్ చేసుకొని పిన్స్ పెట్టేసుకోండి. మెయిన్ పీస్ అనేది మంచి వైపు పెట్టాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. లేదు లైనింగ్ వైపు పెట్టారనుకోండి, ఇది లోపలికి ఉండిపోతుంది. సో మెయిన్ పీస్కి మెయిన్ వైపు ఉంచి లైనింగ్ పీస్ అనేది పెట్టాలి. కట్ వర్క్ మొత్తాన్ని చూపిస్తున్న విధంగా మనకి ఏదైతే పేస్టింగ్ పేపర్ అతికిచ్చామో దాని ఎడ్జ్లో స్టిచ్ వేయాలి. ఎడ్జ్లో వేసాము అంటే ఈ పేస్టింగ్ పేపర్ అనేది నీట్గా తిరుగుతుంది అటువైపు తిప్పేటప్పుడు. ఆ ఎడ్జ్లో మొత్తం కూడా స్టిచ్ అనేది షేపు వేసేసుకొని చుట్టూ కూడా కట్స్ నీట్గా వచ్చేటట్టు కట్ ఎక్కడైతే పెట్టుకున్నామో కట్ వర్క్కి అక్కడ కూడా మూలల్లో నీట్గా తిప్పేటట్టు స్లోగా స్టిచ్ వేసుకుంటూ తిప్పుకోవాలి. ఆ మూలలు కూడా తిరిగేటట్టుగా ఎక్కడైతే మనం పేస్టింగ్ పేపర్ అటాచ్ చేసామో ఆ ఎడ్జ్ అనేది స్టిచ్ వెళ్ళిపోవాలి. ఈ విధంగా మొత్తం కుట్టుకున్నాక చుట్టూ కూడా రౌండ్గా ఫస్ట్ కట్ చేసేసుకొని కట్ వర్క్ ఏదైతే వచ్చిందో అక్కడ కూడా కట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ లోపల నెక్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ కట్ వర్క్ షేప్ దగ్గర కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. అలాగే చుట్టూ ఉన్న ఎడ్జెస్ కూడా చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే నీట్గా అవతల వైపు తిప్పేటప్పుడు నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా మొత్తం కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు అవతల వైపు తిప్పుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ నేను ఓపెన్ ఇస్తున్నాను కాబట్టి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కదా, బ్యాక్ సైడ్ ఐరన్ చేశాను చూడండి, అది కనిపిస్తుంది కదా, అక్కడ కట్ చేసేసాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా తిప్పి కుట్టుకుంటున్నాను. మొత్తం కూడా ఈ విధంగా ఇటువైపుకు ఫోల్డింగ్ వేస్తూ కట్ వర్క్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వేలుతో నెమ్మదిగా నిమురుకోవాలి. చూపిస్తున్న విధంగా రెండు చేతులతో గట్టిగా పట్టుకొని రెండు చేతులతోనే నెమ్మదిగా లాగటం వల్ల ఆ మూలలు అనేవి సర్దుకుంటాయి. లేని చోట కత్తెరని మొత్తంగా పెట్టి స్టిచ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి నెమ్మదిగా నెట్టితే నీట్గా కట్ వర్క్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఒకవైపు తిప్పేశాను. దానికి ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. కట్ వర్క్కి ఎడ్జ్లో కనీ కనిపించినట్టు స్టిచ్ వేసాము అంటే అందంగా ఉంటుంది. లోపల వైపు వేస్తే అది అంత అందంగా ఉండదు. ఎడ్జ్లోనే నెమ్మదిగా వేసుకోవాలి స్టిచ్ అనేది. అది స్టిచ్ వేసామా లేదా అన్నట్టుగా వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, ఎడ్జ్కే వేస్తున్నాను స్టిచ్ అనేది. ఈ మిషన్తో వేయటం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నార్మల్ మిషన్ కంటే కూడా ఈ మిషన్ పైన స్టిచ్ అనేది. కాబట్టి బోటిక్స్లో ఈ మిషన్ వాడతారు కాబట్టి మంచి ఫినిషింగ్ వస్తుంది. నార్మల్ మిషన్ కంటే కూడా స్టిచ్చింగ్ అనేది దీనిపైన కొంచెం బాగా వస్తుందని నా ఒపీనియన్.
ఎందుకంటే రెండు వాడి చూశాను కాబట్టి దీని మీద స్ట్రెచ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చుట్టూ కూడా ఎడ్జెస్ అనేవి కట్ చేసుకుంటే ఎక్స్ట్రా పీసెస్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఇంకొక పక్క కూడా స్టిచ్ వేసేసాను. చెక్ చేసుకోండి, ఫ్రంట్ బ్యాక్ ఏవైతే ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయో అవన్నీ కూడా కట్ చేసుకొని ఇంకొక పార్ట్కి కూడా సేమ్ అటు నుంచి స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా సరే మనం blouse ఇలాంటివి కుట్టేటప్పుడు ఒకటి పై వైపు నుంచి కుడతాము, ఇంకొకటి క్రింది వైపు నుంచి కుడతాము. ఆ విధంగా మనం కరెక్ట్గా కుట్టగలం. రెండు ఒకటే వైపు నుంచి కుట్టారు అంటే అది ఒక సైడు తిరగబడిపోతుంది. సో అలా చూసుకోండి అంచనా అనేది. కొంతమంది షేపులు అనేవి ఆ విధంగా కుడుతుంటారు. ఒకటి ఎప్పుడైనా సరే నెక్ ఇలా తిప్పుకునేటప్పుడు ఒకటి పై వైపు నుంచి రావాలి, ఒకటి కింది వైపు నుంచి రావాలి, పైపింగ్ వేసినా సరే. చూడండి, హుక్కు పట్టి అలాగే షేప్ పట్టి కూడా వేసేసాను. నీట్గా అవి కూడా వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్కడ కూడా స్టిచ్ అనేది చూడండి కనిపించలేదు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా. ట్రై చేస్తూ ఉండాలి, చేస్తుంటే అదే వస్తుంది. ఇక్కడ నేను ఉక్సులు తాలు వేయలేదు కదా, నాకు ఒక వర్కర్ ఉన్నారు, వాళ్ళు వేస్తారనమాట. సో నేను పిన్స్ పెట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అదే యాజ్ it ఈజ్గా పెట్టేసి కట్ వర్క్ అనేది అంటించుకొని తిప్పి కుట్టేశాను. మనకి వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి చూపించలేదు. ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్ కదా, ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. కట్ వర్క్ని ముందే నెక్ అనేది స్టిచ్ చేసుకున్నాక తిప్పి కుట్టుకున్నాక ఈ విధంగా అటాచ్ చుట్టూ కూడా చేసేసాక మనకి ఎక్స్ట్రా పీసెస్ ఏవైతే ఉంటాయో అన్నిటినీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసుకున్నాం కదా, షేపులు అనేవి అవి తీసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇటువైపుది వచ్చేసి పై వైపు నుంచి స్టార్ట్ చేసి లాగకుండా సాగదీయకుండా స్టిచ్ చేయాలి. అప్పుడే షేప్ అనేది నీట్గా వస్తుంది. చిన్న చిన్న కట్స్ కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి బొంగలా వచ్చింది షేప్ అనేది. మనకి ఈ షేప్ అనేది బాగుంటే ప్రిన్సెస్ కట్ వేసుకునేటప్పుడు షేప్స్ అనేవి బాగుంటాయి. ఒక్కొక్కటి అద్ది పెట్టినట్టుగా అడిచేసినట్టుగా షేప్ అస్సలు కనిపించవు కొంతమందివి. ఈ విధంగా బొంగలా రావాలి. కటింగ్ అనేది ప్రాసెస్ తెలియాలి ఇలా రావాలి అంటే. చూడండి ఇక్కడ ఇది పెట్టి చూపించాను, బొంగ అనేది ఏ విధంగా వచ్చిందో షేపు. ఇక్కడ సెంటర్లో మనకి కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, పావు ఇంచు కంటే ఇంకా తక్కువే వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అది కూడా కట్ చేసుకోండి ఎక్స్ట్రా పీస్. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ వచ్చేసి 1 ఇంచ్ బెల్ట్ అటాచ్ చేసేసాను, ఫినిషింగ్ చేసేసాను. ఫ్రంట్ సైడ్ కూడా లోపల వైపుకు వేరే పీస్ అనేది అటాచ్ చేసి ఫినిషింగ్ చేసేసాను. ఇప్పుడు షోల్డర్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా పై వైపు నుంచి క్రింది వైపు నుంచి చూసుకోవాలి. చంకలు చంకల వైపు ఉన్నాయి లేనిది చూసుకోవాలి, నెక్ అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి.
ఎందుకంటే అవి రెండు పీసులు కదా బ్యాక్ సైడు, కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. గాబరాగా వేసామంటే మళ్ళీ కుట్లు వేసుకోవడం, విప్పుకోవడం అలాంటివి జరుగుతాయి. చంకలు అనేవి అటు ఇటు, చంకలు అటువైపు ఉన్నాయా లేదా సెర్చ్ చేసుకొని ఇలా షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. షోల్డర్ ఫినిషింగ్ అనేది బోటిక్ స్టైల్లో ఎలా చేస్తారు అంటే చిన్న హాఫ్ ఇంచ్ పీస్ తీసుకోవాలి. తీసుకొని ఫ్రంట్ సైడ్ పెట్టుకొని ఫస్ట్ అటాచ్ చేయాలి ఫ్రంట్ షోల్డర్కి. తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పి దాన్ని ఒక మడత వేసి స్టిచ్ వేయాలి. అప్పుడు బ్యాక్ సైడ్ పై వైపునకు తిప్పుకుంటూ ఒక స్టిచ్ పై వైపు నుంచి వేసి ఈ చివర మనకి మెడ దగ్గరకి వస్తుంది కదా కట్ వర్క్, అక్కడ ఫోల్డింగ్ వేసేయాలి ఆ పీస్ని. అప్పుడు షోల్డర్ దగ్గర పీస్ అనేది ఎక్కడ కూడా దారం పోకు కూడా కనిపించకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. బోటిక్స్లో ఈ టైప్ వేస్తారు, ఫినిషింగ్ అనేది ఈ విధంగా చేస్తారు. చూడండి, ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోయింది. షోల్డర్స్ అటాచ్ చేసేసాను, ప్రిన్సెస్ కట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది. అది కటింగ్స్ వల్ల ప్రాబ్లం. కటింగ్ చేసేటప్పుడు మనం ఫ్రంట్ బాడీ పార్ట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ చంక పార్ట్ అనేది పెరిగిపోవడం వల్ల సమానంగా రావు. చంక అనేది అటు ఇటు వస్తుంది కొంతమందికి. ఆ విధంగా రాకూడదంటే కటింగ్ బాగా నేర్చుకోవాలి. ఇక్కడ సమానంగా వచ్చింది చూడండి నేను చేసింది. ఇప్పుడు హ్యాండ్ కూడా సేమ్ కట్ వర్కే చేసుకుంటున్నాను. హ్యాండ్ పైన కూడా సేమ్ పేస్టింగ్ పేపర్ని అటాచ్ చేసేసాను లైనింగ్ పైన. హ్యాండ్ మెయిన్ పీస్ పై వైపున పెట్టి లైనింగ్ పీస్ని ఇలా పెట్టి పిన్స్ పెట్టి ఈ కట్ వర్క్ అనేది స్టిచ్ వేసి హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనం స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగు ఇక్కడ చూపిస్తున్న రెండు హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. ఫినిషింగ్ అనేది చేసేసి ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను లాస్ట్లో. అలాగే మీకు ఏదైనా మోడల్స్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ మోడల్స్ పెడతాను. చూడండి, ఫైనల్లీ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. బోటిక్లో ఈ విధంగా స్టిచ్ చేస్తారు. చూడండి, ప్రిన్సెస్ కట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ షేప్స్ అనేవి కింద ఒక కప్స్ లాంటివి పెట్టాను. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. కట్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఫినిషింగ్ అనేది కరెక్ట్గా అద్దినట్టుగా ఉంటుంది. వీలైతే ఈ blouse వేసుకున్నా కూడా ఎలా ఉందనేది షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. చూడండి, హ్యాండ్స్ కూడా కట్ వర్క్ అయిపోయింది. ఇక్కడ చంకలో 4 జాయింట్స్ అనేవి ఉంటాయి కదా, అవి కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి, కటింగ్ అనేది మనం కరెక్ట్గా చేసినట్టయితే చాలా నీట్గా వస్తుంది. ఉగ్గులు అనేవి రాకుండా స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వస్తుంది. కట్ వర్క్ కూడా నీట్గా వస్తుంది. హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇచ్చాను ఇక్కడ. ఫైనల్లీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్, మళ్ళీ కలుద్దాం.